పెద్దలు మన కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్న అతిథిగా మీలాంటి వాళ్ళు రావాలి సార్. 25 ఏళ్ల క్రితమే మీరు జన విజ్ఞాన వేదిక ద్వారా అనేక విద్యా సంస్థలకు వెళ్ళిన వ్యక్తులు. మళ్ళీ ఆ వారసత్వాన్ని మేము తీసుకొస్తున్నాం, మీరు మళ్ళీ మళ్ళీ వస్తూ మా వేదికల మీద ప్రసంగించాలని సార్ని ఆహ్వానించడంతో తప్పకుండా వచ్చారు. సార్కి కృతజ్ఞతలు. సారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
naresh గారు, వేదిక మీద ఉన్నటువంటి మేధావులు, అలాగే ఈ మూఢనమ్మకాల నిర్మూలనకి వచ్చినటువంటి మేధావులు, మీ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. naresh గారు ఒక 20 డేస్ క్రితం నన్ను పిలిచారు. నన్ను 5-10 నిమిషాలే మాట్లాడమన్నారు. అంతకన్నా నేను ఎక్కువ టైం కూడా తీసుకొని, ఎందుకంటే నేను గత 30 సంవత్సరాల నుంచి ప్రపంచం అంతా తిరుగుతూ ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూఢనమ్మకాలు అనేది సైకాలజీ ప్రకారము ఇంగ్లీష్లో మెంటల్ ఇల్నెస్, అది మానసిక జబ్బు, అది మీకు తెలియజేస్తున్నాను. అంటే ఇంగ్లీష్లో మెంటల్ ఇల్నెస్ అంటారు, తెలుగులోకి వచ్చినట్లయితే మానసిక జబ్బు అని మీకు తెలియజేస్తున్నాను. బ్రహ్మారెడ్డి గారితో నేను 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు దాదాపుగా రాష్ట్రం అంతా తిరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. రెండోది ఏంటంటే, ఇప్పుడు naresh గారు ఈ ముందు స్పీకర్తో మాట్లాడారు, అతనికి చదువు లేదు అని. మనిషికి చదువు అవసరం లేదు. According to psychology, by born we are all intellectuals, అది గుర్తుంచుకోండి. Irrespective of the caste, irrespective of the religion, irrespective of social status and social class. అంటే పుట్టుకతో ప్రతి వ్యక్తి తెలివిగలవాడని మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరం తెలియగల వాళ్ళమే. కానీ ఎవరైతే నిరంతరము చదువుతారో, నిరంతరం చదవాలి. ఎవరి గురించి చదవాలి? ముఖ్యంగా మన గురించి మనం చదవాలి. వేర్ we are, మనకున్న తెలివితేటలని మనకు మనం సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి. When we knowing about your self, you are knowing about other self. మన గురించి, మన తెలివితేటల గురించి మనకి తెలియని నాడు ఇతరుల మీద డిపెండ్ అయిపోతాము, లేకపోతే ఇతరులకి బానిసలు అయిపోతాం అని మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ambedkar గారిని విక్టోరియా మహారాణి గారు చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడింది, మీరు క్రిస్టియానిటీ తీసుకోండి అని. అప్పటికే ambedkar గారు క్రిస్టియానిటీ బైబిల్ మొత్తం చదివారు. అలాగే ఇండియాలో ఉన్నటువంటి హిందూయిజాన్ని పూర్తిగా చదివి రాణిగారికి ఒకటే చెప్పారు, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని నేను చదివాను, అందులో ప్రేమ ఉంది. అలాగే నేను బుద్ధిజం చదివాను, భారతదేశంలో నేను పుట్టాను కాబట్టి బుద్ధిజం ఇక్కడే ఉంది కాబట్టి బుద్ధిజం తీసుకున్నానని మహానుభావుడు ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ambedkar గురించి మీరు చదవాలి, ఎందుకు బుద్ధిజం తీసుకున్నారనేది. అబ్దుల్ కలాం గారు అంత మేధావి అయ్యారు, పేదరికం నుంచి వచ్చి ఏనాడు కూడా రిలీజియన్ గురించి మాట్లాడలేదు. మీరు అబ్దుల్ కలాం గారి గురించి కూడా చదవాలి, చదివితేనే మనం ఏంటో తెలుస్తుంది. మేము 25 సంవత్సరాలు శ్రీకాకుళం నుంచి మేము తెలంగాణ జిల్లాలన్నీ తిరిగినప్పుడు బాణామతి, చిల్లంగి ఎన్ని ఎక్కువగా ఉండేవి, ఇప్పటికీ ఉన్నాయి. నాకు క్లినిక్ ఉంది. ఈ 3 జిల్లాల్లో ఎక్కువ మంది ఏంటంటే చెట్టును పూజిస్తారు. పిల్లలకు పుట్టబోతే చెట్టును పూజించి చెట్టును అడుగుతారు, వేప చెట్టు, అది మెడికేటెడ్ ప్లాంట్. మీకు మెంటల్ ఇల్నెస్ అన్నా, ఎవరికైతే మెంటల్ ఇల్నెస్ ఉంటుందో సైకోసిస్ అనే జబ్బు వస్తుంది. సైకోసిస్, ఆ సైకోసిస్ జబ్బుతో పాటు కొంతమంది అయితే డిప్రెషన్ అనే జబ్బు వస్తుంది. ఈ రెండు జబ్బులు ఉన్న వాళ్ళే ఈ మూఢనమ్మకాలు. అయితే ఒక ఐపీఎస్ ఆయన ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు. అతని భార్య రెగ్యులర్గా వేప చెట్టుకి మొక్కి నాకు మగపిల్లవాడు కావాలని కోరుకుంది. మగపిల్లవాడు అడుగుతుంటే చెట్టు ఆమెకు చెప్పింది ఏంటంటే, మీ ఒక అమ్మాయి నాకు ఇస్తే మగపిల్లవాడిని ఇస్తానంది. అమ్మాయిని బలిచ్చింది. మీరు చూడండి, పత్రికలు చదివారో లేదో తెలియదు. అలాగే రెండో పిల్లని బలిచ్చింది, ఆవిడ కూడా ఆడందుకు ఆవిడ బలించుకుంది వేప చెట్టుకి. సో ఇక్కడ ఏంటంటే మన దేశంలో మొట్టమొదటి నుంచి కూడా నీరు, సూర్యుడు, చంద్రుడు, పాము, మీ అందరూ తెలుసు పాము పాలు తాగదని, మీ అందరూ తెలుసు పాము గుడ్డి తినదని. కానీ ఏంటంటే మనం నిరంతరం చదివినట్లయితే మనం ఇంకొకరికి సైన్స్ గురించి చెప్పగలుగుతాం. అది మీరు నిరంతరం చదవండి. చదివినప్పుడు సైన్స్లో ఏముంది, మూఢనమ్మకాల్లో ఏముంది అనేది మీకు క్లారిటీగా ఉంటుంది. దీని మీద నేను చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాను. మీరు ఎప్పుడైనా ప్రొఫెసర్ ఎంవీఆర్ రాజు అని యూట్యూబ్ కొడితే ఈ మూఢనమ్మకాల మీద కూడా చాలా ఉన్నాయి అని మీకు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం అవకాశం వచ్చినప్పుడు నీతో మాట్లాడతాను తెలియజేస్తున్నాను.